కష్టపడి పనిచేసే వాళ్లే ధనవంతులు అవుతారు అంటే ఈ లోకంలో కూలి పని చేసే వాళ్ళు ఎప్పుడో ధనవంతులు అవ్వాలి. కానీ కొంతమంది మాత్రమే ధనవంతులు ఎందుకు అవ్వగలుగుతున్నారు? మీ చుట్టుపక్కన ఉన్నవాళ్ళు గాని మీ బంధువులు కానీ ఎవరైనా సరే సడన్ గా ధనవంతులు అవ్వడం చూసే ఉంటారు. మాతా లక్ష్మీదేవి ప్రకృతి నుండి కొన్ని సంకేతాలను పంపిస్తుంది. ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం జై లక్ష్మీమాత అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. పండుగ సమయాలలో గుడి దగ్గరలో మీకు గుడ్లగూబ కనబడితే లక్ష్మీదేవి మీతో ఉన్నట్లు, తొందరలోనే మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అని అర్థం. దీపావళి రోజున చూస్తే చేసే ప్రతి పనిలో డబ్బులు సంపాదించబోతున్నారు అని అర్థం. 2. మేకల కాలి ధూళి, చీపురు కట్ట యొక్క ధూళి, గాడిద కాలి ధూళి, స్త్రీ కాలి కింద ధూళి ఇవి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. 3. పిల్లి తినగా మిగిలిన ఎంగిలి అన్నము ఎవరైనా తిన్నను, రాతి మీద ఉన్న గంధము ఎవరైనా పూసుకొనినా, స్త్రీ పురుషులు నీళ్లల్లో తమ నీడ చూసుకొన్నా ఇటువంటి పనులు దేవేంద్రుడు చేసిన ఐశ్వర్యము పోయి దరిద్రము పట్టును. 4. మీరు ఉదయాన్నే తలుపు తీసి బయటకు వెళ్ళినప్పుడు మీకు మొదటిగా ఏ మనిషిని చూడకుండా ఇంటి బయట ఆవును చూస్తే దేవుడిచ్చిన వరం అని భావించి ఆవుకి రొట్టె లేదా పచ్చగడ్డి తినిపించి పంపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, లేకపోతే లక్ష్మీమాత ఆగ్రహిస్తుంది. 5. మొక్క ఎదగడం కూడా ధనవంతులు కావడానికి సంకేతం. మీ ఇంటిలో మొక్కలు ఎటువంటి అవాంతరం లేకుండా త్వరగా పెరుగుతున్నాయి అంటే మీ ఇంటికి లాభం కలుగుతుంది. 6. వాస్తుశాస్త్రం ప్రకారం పిచ్చుకలు ఉదయాన్నే మీ ఇంటికి లేదా బాల్కనీకి వచ్చి కీచులాడడం ప్రారంభిస్తే మీ రోజులు మారబోతున్నాయి అని అర్థం. 7. మీరు ఏదో పని నిమిత్తం బయటకు వెళ్తుంటే దారిలో కుక్క తన నోటితో శాకాహారం లేదా రొట్టెలు తీసుకువెళ్లడం మీకు కనిపిస్తే మీరు బయట వారి నుండి డబ్బు సంపాదించబోతున్నారు అని అర్థం. 8. పక్షి బాల్కనీ లేదా ఇంటి ప్రాంగణంలో చెట్టులో గూడు కట్టుకుంటే అది శుభసూచకమే. కానీ కొన్ని కారణాల వల్ల మీరు ఆ చెట్టును నరికితే అది మీకు దురదృష్టాన్ని తెస్తుంది. 9. ఉదయం నిద్రలేచిన వెంటనే మీకు మొదటిగా శంఖం శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. 10. మీకు కలలో చిలుక ఎగరడం మీరు చూసినట్లయితే మీ ఆర్థిక సమస్యలు త్వరగా తొలగిపోతాయి మరియు మీకు బంధువుల నుండి డబ్బు లభిస్తుంది. ఇలాంటి సంకేతాలు 2-3 రోజులు వరుసగా కనిపిస్తే నెల రోజుల లోపల మీ దశ మారిపోతుంది, ధనవంతులు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి.